ద్వారా నువ్వు వంగి వంగి చూడ కంగారుగుందిరా.
Thank you, thank you so much.
Very nice, very nice. మరి బాలకృష్ణ ఫ్యాన్స్ అభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. Thank you for your kind support. మరి కార్యక్రమానికి విచ్చేసిన వివిధ సంస్థల అధిపతులు అక్కడ వచ్చి రమణి మేడం గారు ఉన్నారు, కోటేశ్వర గారు ఉన్నారు, వెంకాయమ్మ గారు the great. ఒకసారి క్లాప్స్ అండి. అందరి వ్యక్తి వెంకాయమ్మ గారు. ఇటు వచ్చేసి దొప్పలపూడి శ్రీనివాసరావు గారు, thank you sir. Next Dilip గారు, మన ఎస్ మన Ali, yes thank you, thank you sir. Next song అండి, నీ ఇల్లు బంగారం గాను అనుకుంటూ ముందుకు వస్తున్నారు మన సిద్ధాంతి గారు మరియు రమణి మేడం గారు.
Check check.
నీ ఇల్లు బంగారంగాను, నా ఒళ్ళు సింగారంగాను, జోరు మీద ఉన్నావు జోడు కడతావా, మోజు మీద సన్న జాజి పూలు పెడతావా.
నీళ్ళు బంగారంగాను, నా ఒళ్ళు సింగారంగాను, పొంగు మీద ఉన్నాను తోడు పెడదావా, మురిపాల మీగడంత తోడు పెడదావా.
గోల్డ్ మ్యాన్, ఓహో గోల్డ్ మ్యాన్.
బంగారు గుణ మీద శృంగార గోడలోన శిలకుంది తెమ్మంటావా, శిలకుంది తెమ్మంటావా.
ఏడేడు వారాల నగలిస్తే రమ్మంట, హారాలకి అగ్రహారాలు రాసిస్తా, అందాల గరి ఉంది నువ్వు చూసుకో, నీకందాక పని ఉంటే నన్ను చూసుకో.
నాళ్ళ సింగారంగాను వజ్రాల వాడలోన వైడూర్యమట్టి నన్ను వాటేయవద్దంటావా, వాటేయవద్దంటావా?
వరహాల బందిట్లు విరహాలు నీకేరా, రతనాల ముంగిట్లు రాగాలు తీయాల, మేలైన సరుకుంది నేలమాడుకో, ఓ గీటురాయి మీద దాన్ని గీసి చూసుకో.
నీళ్ళ బంగారంగాను
నాళ్ళు సింగారంగాను
జార మీద అన్నావు జోడు కడతావా?
మురివాల మీగడంత తోడి పెడతావా.
Nice nice.
Thank you.
Next మావిళ్ళ తోటకాడ పండిస్తే హేమాలి గారు మరియు సిద్ధాంతి గారు. కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు కళా దర్బార్ వ్యవస్థాపకులు మరియు కళా సామ్రాట్ పొత్తు రంగారావు గారికి స్వాగతం, సుస్వాగతం సార్. మీ యొక్క దీవెనలతో అనేక మంది అనేక సంస్థలు పెట్టి ముందుకు వెళ్ళిపోతున్నారు విజయవంతంగా. అలాగే వాళ్ళ మిత్రులు మన ఎస్ఎస్ మాజీ శాసనసభ్యులు గుంటూరు మన సింగ్ గారు, సారీ సింగ్ గారికి కూడా అభినందనలు అండి. Okay sir.
మామిళ్ళ తోపుగాడ పండిస్తే, మరుమల్లె తోటకాడ పువ్వేస్తే, మామిళ్ళ తోపుగాడ పండిస్తే, మరుమల్లె తోటకాడ పువ్వేస్తే, ఏలికేస్తే కాలికేసి కాలికేస్తే ఏలికేసి ఎత్తి కుదేశాడే, అబ్బాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే, అమ్మమ్మమ్మ ఎత్తి కుదేశాడే, అబ్బాడి దెబ్బ చిత్తు చేశాడే.
నిమ్మ గురుడు దాడినే వస్తే నిడుమోలులకు కాడ ఆపేస్తే, నిమ్మ కుదురుడు దాడినే వస్తే నిర్మోలు నాకు కాడ ఆపేస్తే, ఏలికేసి కాలికేసి కాలికేసి ఏలి ముద్దిచ్చిపోవేమే ఓ బుల్ల బుచ్చి ముచ్చటైన తీర్చవేమే, అదే ముద్దిచ్చిపోవేమే ఓ బుల్ల బుచ్చి ముచ్చటైన తీర్చవేమే.
పాం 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 పాం
బాయ్ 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 బాయ్. గజ్జల్ల గుర్రమంటి గుర్రల్లా నీ మధ్యల్లో ఆపలేను మనసులోనా, సచ్చా చెనల్లే ఎదిగి ఉన్నదానా ఈ పుట్టపొగరు చూడవేమే వయసులోనా.
ముని మాపు వేళకొస్తే ముడుపులన్నీ కట్టేస్తా, చుట్ట పడుపు చూసి వస్తే మొక్కులన్నీ తీరుస్తా, వలపులన్నీ వడ్డిస్తా, వయసు వడ్డీ చెల్లిస్తా, వలపులన్నీ వడ్డిస్తా, వయసు వడ్డీ చెల్లిస్తా.
ఏలిగేసి కాలికేసి కాలికేసి ఏలిగే ముద్దిచ్చిపోవేమి ఓ బుల్ల బుచ్చి ముచ్చటైన తీర్చవేమి.
అమ్మమ్మమ్మ ఎత్తి కుదేశాడే, అబ్బాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే.
Bye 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 bye.
పాం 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 పాం. ఏడు నిలువులెత్తు ఉన్న కోడిగాడా, నీ చుట్టుకొలత చూడలేను బీడుగాడా, దిక్కులన్నీ ఒక్కటైన సక్కనోడా, నీ ట్రక్కు జోరు ఈడ కాదు ఇంటికాడా.
పంటకెదిగే వయసు కాస్త కుప్ప వేసి నోర్చేస్తా, జంటకెదిగే సోకులన్నీ ఇప్పుడే కాటేస్తా, వయసు నేనే వాటేస్తా మనసుతోటే చోటేస్తా, వయసు నేనే వాటేస్తా మనసులోనే చోటేస్తా.
ఏలికేస్తే కాలికేసి కాలికేస్తే ఏలికేసి ఎత్తి కుదేశాడే, అబ్బాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే.
నిమ్మకూరు రోడ్డు దాటి వస్తే నిడుమోలు నాకు కాడ ఆపేస్తే ఏలికేసి కాలికేసి కాలికేసి ఏలికి ముద్దిచ్చిపోవేమే ఓ పుల్ల బుచ్చి ముచ్చటైన తీర్చవేమే.
అర్రర్రర్ర ఎత్తి కుదేశాడే, అబ్బాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే. పాం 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 పాప పాం.
బాయ్ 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 బాయ్.
Nice nice nice. Next అమ్మా, నెక్స్ట్ దోరాస్తే పిక్చర్ నుంచి చుప్పుగయతారే నజారే అనుకుంటూ హేమాలి మేడం గారు మరియు నేనండి. కార్యక్రమానికి ఇచ్చేసిన వివిధ సంస్థలు జమదగ్ని సార్ గారికి, అలాగే
छुप गए सारे नजारे, ओए क्या बात हो गई। छुप गए सारे नजारे, ओए क्या बात हो गई।
तूने काजल लगाया दिन में रात हो गई, तूने काजल लगाया दिन में रात हो गई, मिल गए नैना से नैना वही क्या बात हो गई, मिल गए नैना से नैना वही क्या बात हो गई।
दिल ने दिल को पुकारा, मुलाकात हो गई। दिल ने दिल को पुकारा, मुलाकात हो गई।
कल नहीं आना मुझे न भुलाना के मारेगा ताना जमाना, कल नहीं आना मुझे न भुलाना के मारेगा ताना जमाना, तेरे होठों पे रात ये बहाना था, गोरी तुझको तो आज नहीं आना था। तू चली आई तू दुहाई वो क्या बात हो गई, तू चली आई दुहाई वो क्या बात हो गई।
मैंने छोड़ा जमाना तेरा साथ हो गई, मैंने छोड़ा जमाना तेरा साथ हो गई।
ओ तूने काजल लगाया दिन में रात हो गई।
अम्बुआ की डाली पे गाय मत वाली कोयलिया।